నువ్వు మేలు చేస్తానని నాకు మాటిచ్చావు, నా బిడ్డలకు మేలు చేస్తానని నువ్వు మాటిచ్చావు, నా కుటుంబానికి మేలు చేస్తానని మాటిచ్చావు, నా బంధువుల్లో నా రక్త సంబంధుల్లో నాకు మేలు చేసి నన్ను సిగ్గుపడనివ్వనని నువ్వు మాటిచ్చావు, అన్ని జనుల మధ్యలో నాకు మేలు చేసి నా తలెత్తుతానని నువ్వు మాటిచ్చావు. నేను నమ్ముతున్నాను ప్రభువా, నువ్వు దేవుడువు గనక నువ్వు మాట తప్పవు. నరులైతే మాట తప్పుతారు తండ్రి, నరులైతే తూచి. నేను అప్పుడు అన్నాను కానీ ఇప్పుడు చేయను అంటారు. ఆయన దేవుడు కనుక నీకు మాటిచ్చాడు, నెరవేరుస్తాడు. కాకపోతే కొంచెం లేట్ అవ్వచ్చు, కొన్ని శోధనలు ఉండు, తోడై ఉన్నాడు. కంగారు పడవద్దు, మేలు చెయ్యడానికి దేవుడు నీకు తోడై ఉన్నాడని ఎంతమంది నమ్ముతారు? హల్లెలూయా. మాకు మేలు చేస్తే మాకు ఎందుకన్నా ఇన్ని కష్టాలు, ఎందుకన్నా ఇన్ని ఇబ్బందులు, ఎందుకన్నా ఇన్ని అప్పులు, ఇన్ని సమస్యలు? అబ్బబ్బబ్బబ్బబ్బా, మైండ్ పోతుంది. ఈ సమస్య ఈ నెల బాగున్నామంటే వచ్చే నెలలో కాస్తంత పర్వాలేదు అనుకుంటే ఆపై వచ్చే నెలలో ఇబ్బందులు, నాకెందుకు ఇన్ని ఇబ్బందులు అని నువ్వు అనుకోవచ్చు. ప్రియులారా, మీరు గమనించాలి. నేను మీతో చెప్పే మాట ఏమిటంటే, ఆయనను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదని కదా బైబిల్ చెబుతుంది. సింహపు పిల్లలు లేమి కలిగి ఆకలితో అలమటిస్తున్న తన యందు భయభక్తులు కలిగిన వారికి, తనను ఆశ్రయించిన వారికి ఏ మేలు కొదువై ఉండదు.